మనకు తల్లి ఎలాంటిదో మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరిని భూదేవిని అమ్మలాగా పూజిస్తాము. గోమాతను ఒక అమ్మలాగా పూజిస్తాము. గోవులో 33 కోట్ల దేవతల నిలయం ఉంటుంది. అలాంటి గోమాత రక్షణ కొరకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి మహాపాదయాత్ర చేసి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వాళ్ళు మహాపాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా స్వామి కోరుతున్నాం.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. వేల ఆవులు కిరాతకంగా చర్మాన్ని ఒలిచేసి వేడి వేడి నీళ్లు పోసి అతి కిరాతకంగా చంపుతున్నారు. అమ్మ మూడేళ్లు పాలిస్తే గోవు జీవితకాలం పాలిస్తుంది స్వామి. అలాంటి గోహత్యలు మన దేశంలో విపరీతంగా అవుతున్నది. మన బాధ్యత కాదా ఈ ధర్మంలో పుట్టినందుకు? మన బాధ్యత కాదా ఈ భారతదేశంలో పుట్టినందుకు? మన ధర్మాన్ని కాపాడడం, మన గోవును కాపాడడం మనందరి ధర్మం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ గోవును, ఈ ధర్మాన్ని కాపాడాలి స్వామి. మనము అన్ని మతాలను ఆరాధిస్తున్నాం, కానీ మన మతాన్ని తక్కువ చేయకండి, ఇక్కడ మన ధర్మాన్ని తక్కువ చేయకండి, మన ధర్మాన్ని ఎక్కడ తక్కువ, నువ్వు పుట్టిన ధర్మాన్ని తక్కువ చేయకండి. ధర్మో రక్షతి రక్షిత, నీ ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నీ ధర్మం నిన్ను రక్షిస్తుంది. మనకే దేశం లేదు, మనకున్నది ఒకటే.
ఓం శ్రీ స్వామి. ఈరోజు శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారి ఆధ్వర్యంలో గోమాత రక్షణ కోసమై హైదరాబాద్ నుండి కాశ్మీర్, కాశ్మీర్ నుండి మరియు హైదరాబాద్ చేరుకుంటున్న తరుణంలో ఈరోజు ఆర్మూర్ పట్టణానికి విచ్చేసిన సందర్భంగా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ గురుస్వాములు నగేష్ శర్మ గారు, దత్తు గురుస్వామి మరియు రాజేశ్వర్ గారు, గంగాధర్ గారు, సురేష్ గోల్డ్ గారు వారి సమక్షంలో వీరిని స్వాగతం పలకడం జరిగింది. ఈరోజు ప్రపంచం సర్వనాశనమైన ఒక ప్రపంచంలో ఉండే ఒక్కొక్క దేశం భారతదేశం. ఎందుకంటే ఈ భారతదేశంలో మాతల్ని గౌరవిస్తారు, పూజిస్తారు, అలాంటి స్త్రీలను గౌరవిస్తారు. అందులో భాగంగా గోమాతల్ని కూడా రక్షిస్తారు. కాబట్టి ఈ గోమాత పుణ్యం వల్ల ఈ భారతదేశం ప్రపంచంలో ఒక్క దేశం నిలబడుతుందంటే అది కేవలం భారతదేశం అని ఈ రోజు అందుకోసమే ఇప్పుడు మనమందరం మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి. హిందూ ధర్మాన్ని కాపాడాలంటే గోమాతల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమతో పాటు సాధ్యమైనంత మటుకు గోవుల్ని పెంచాలి, గోవుల్ని రక్షించాలి. మన సనాతన ధర్మాన్ని మన పిల్లలకు ఇక్కడ ఉండే అయ్యప్ప స్వాములు కేవలం 41 రోజుల దీక్షనే కాకుండా దీక్ష విరమణ తర్వాత కూడా మీ పిల్లలకు హిందూ ధర్మాన్ని గురించి, హిందూ యొక్క పద్ధతులను గురించి వాళ్ళను బోధించి తక్షణం వాళ్ళని అవగాహన కల్పించాల్సిన అవసరం మనందరికీ ఉందని తెలుపుకుంటూ ఈ స్వామి గారికి కూడా అయ్యప్ప కర్ణ కటాక్షలు అంది ఈ స్వామి గారు ఇంకా కూడా దేశ యాత్ర చేసే విధంగా శక్తిని, సంపూర్ణ ఆరోగ్యాన్ని అయ్యప్ప స్వామి కటాక్షించాలని, ప్రసరింపజేయాలని తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అన్న వీడియో
బాలకృష్ణ గురుస్వామి గారు గో సంపదను రక్షించాలని ఒక సదుద్దేశంతో ఈ మహాపాదయాత్ర ప్రారంభించి ఈరోజు మన ఆర్మూర్ పట్టణ మున్సిపల్ పరిధిలోని పెరిగిట్ గ్రామం నుండి మామిడిపల్లి చౌరస్తా వరకు అందరి స్వాముల ఆధ్వర్యంలో స్వామికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా దత్తు గురుస్వామి గారికి మరియు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట జలేందర్ గారికి మరియు ధనంజయ్ గారికి, సురేష్ గారికి మరియు ముఖ్య గురుస్వాములందరికీ, కన్నే కత్తి గంట గురుస్వాములందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి గోవు మనము ఇల్లు అలకాలంటే ఆవు పేడ కావాలి. చిన్న పిల్లలు పుట్టాలంటే, వారికి మేధా సంపత్తు పెరగాలంటే ఆవు నెయ్యి తినిపిస్తేనే వారి మేధా సంపత్తు పెరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి దానికి కూడా మనకు ఆవుకు సంబంధించిన పేడ కానీ, మూత్రం కానీ, గృహప్రవేశం చేసిన అన్నిటికి కూడా ఆ ఆవు యొక్క ముక్కోటి దేవతలు ఆవు స్వరూపంలో ఉంటారని మన పూర్వీకులు, మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి గోవును ప్రతి ఒక్కరు కూడా రక్షించి గోవులను కాపాడాలని అందరికీ కూడా పేరు పేరున కోరుతూ, గతంలో ప్రతి ఊర్లో వందల సంఖ్యలో గోవులు కనిపించేవి. ఇప్పుడు ఎక్కడ వెతికినా, భూతంతం వెతికినా కానీ ఒక్క గోవు కనపడలేదు. ప్రతి ఇంట్లో కూడా గోవు ఉండాలని, గో సంపదను పెంచాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా దత్తు గురుస్వామి గారిని కోరుతున్నాం. స్వామి.